మహాశివరాత్రి అనేది ప్రధానంగా ప్రతి సంవత్సరం శివుని గౌరవార్థం జరిగే హిందూ పండుగ. ఈరోజు శివుని వివాహ దినోత్సవాన్ని సూచిస్తుంది. ఈరోజు శీతాకాలం చివరిలో, అంటే ఫిబ్రవరి చివరిలో లేదా మార్చి ప్రారంభంలో లేదా వేసవి రాకముందే వస్తుంది. హిందువులకు ఇది ఒక ప్రధాన పండుగ. ఒకరి జీవితంలోని చీకటి మరియు అజ్ఞానాన్ని అధిగమించడానికి ప్రార్థనలు చేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ శుభ సందర్భం ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాడు జరుపుకుంటాము. మహాశివరాత్రి అనేది శివుడిని గౌరవించే హిందూ పండుగ. దీనిని శివుని రాత్రి అని కూడా పిలుస్తారు మరియు భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఈ పండుగ ఫాల్గుణ నెలలో చంద్రుడు లేని పద్నాలుగవ తేదీ రాత్రి అమావాస్య నాడు వస్తుంది. ఇది ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం మార్చి మరియు ఫిబ్రవరి నెలలకు అనుగుణంగా ఉంటుంది. భక్తులు పగలు మరియు రాత్రి ఉపవాసముండి శివుడిని ఆచారబద్ధంగా పూజిస్తారు. ఈ మహాశివరాత్రి లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఉపవాసం మరియు ధ్యానం ద్వారా చీకటి మరియు జీవిత అడ్డంకులను అధిగమించే విజయాన్ని సూచిస్తుంది. ఈ శుభ సందర్భం శివుడు మరియు శక్తి దేవత యొక్క దైవిక శక్తుల కలయికను సూచిస్తుంది. ఈ రోజున విశ్వంలోని ఆధ్యాత్మిక శక్తులు ముఖ్యంగా శక్తివంతమైనవి అని నమ్ముతారు. మహాశివరాత్రి పండుగలో ఉపవాసం, శివునిపై ధ్యానం, ఆత్మ పరిశీలన, సామాజిక సామరస్యాన్ని ప్రోత్సహించడం మరియు శివాలయాలలో జాగరణ ఉంటాయి. పగటిపూట జరుపుకునే చాలా హిందూ పండుగల మాదిరిగా కాకుండా శివరాత్రి రాత్రిపూట జరుపుకునే ప్రత్యేకమైన పండుగ. మహాశివరాత్రిలో ముడిపడి ఉన్న అనేక ఇతిహాసాలు ఉన్నాయి మరియు లింగ పురాణం సహా వివిధ పురాణాలలో దీని ప్రాముఖ్యత వివరించబడింది. ఈ గ్రంథాలు మహాశివరాత్రి వ్రతం పాటించడం మరియు శివుడికి మరియు అతని ప్రతీకాత్మక ప్రాతినిధ్యం అయిన లింగానికి నివాళులర్పించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. ఒక పురాణం ప్రకారం ఈ రాత్రి శివుడు తాండవ నృత్యం చేస్తాడు. ఇది సృష్టి మరియు విధ్వంసం యొక్క శక్తివంతమైన మరియు దైవిక వ్యక్తీకరణ. భక్తులు శివస్తోత్రాలను జపిస్తారు మరియు గ్రంథాలను పఠిస్తారు. సర్వశక్తిమంతుడు ప్రదర్శించే విశ్వ నృత్యంలో ప్రతీకగా పాల్గొంటారు మరియు అతని సర్వవ్యాప్తిని జరుపుకుంటారు. మరొక పురాణం శివుడు మరియు పార్వతీదేవి వివాహం గురించి చెబుతారు. ఇది ఈ రోజున జరిగిందని చెబుతారు. ఈ అంశం వివాహిత జంటలు మరియు మంచి భర్తను కోరుకునే అవివాహిత మహిళలకు ఈ పండుగను చాలా ముఖ్యమైనదిగా చేస్తుంది.
మహాశివరాత్రి పూజ తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. భక్తులు సూర్యోదయానికి ముందు స్నానం చేసి కొత్త దుస్తులు ధరించి శివాలయాలకు వెళతారు. ఈ రోజు మహిళలకు అసాధారణమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. వారు సాంప్రదాయ మహాశివరాత్రి పూజలో నీరు, పాలు, బిల్వపత్రాలు, పండ్లతో పాటు ధూపం కర్రలను ఉపయోగిస్తారు. వారు శివలింగం చుట్టూ మూడు లేదా ఏడు ప్రదక్షిణలు చేస్తారు. తర్వాత ధూపం కర్రలతో పూజ చేస్తూ పాలు పోయడం మరియు ఆకులు, పండ్లు మరియు పువ్వులను అర్పించడం జరుగుతుంది. శివలింగాన్ని నీరు మరియు పాలతో స్నానం చేయడం, బిల్వ ఆకులను సమర్పించడం ఆత్మశుద్ధిని సూచిస్తుంది. స్నానం తర్వాత సింధూరం పూయడం ధర్మానికి ప్రతీక. పూజ సమయంలో పండ్లు సమర్పించడం వల్ల కోరికలు నెరవేరుతాయి మరియు దీర్ఘాయువు వస్తుంది. ధూపం కర్రలు కాల్చడం సంపదకు చిహ్నం. తమలపాకులు ప్రాపంచిక కోరికల నుండి ఉద్భవించిన సంతృప్తిని సూచిస్తాయి. దీపాలు వెలిగించడం జ్ఞానం మరియు జ్ఞాన సాధనకు ప్రతీక. ఈ పండుగ యొక్క ప్రధాన అంశాలలో ఒకటి శివాలయాలలో రాత్రంతా జాగరణ చేయడం. దీని ఫలితంగా భక్తులు జాగరణలు నిర్వహిస్తారు. తత్ఫలితంగా మహాశివరాత్రి రాత్రి దేవాలయాలులో ఓం నమఃశివాయ అనే మంత్రాలతో ప్రతిధ్వనిస్తాయి. అయితే పురుషులు మరియు మహిళలు శివుని గౌరవార్థం భక్తి పాటలు పాడతారు. మహాశివరాత్రి ఇతిహాసాలతో నిండి ఉంది. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందడానికి చేసిన కఠినమైన తపస్సు కథ. పౌరాణిక కథనాల ప్రకారం ఆమె అచంచలమైన అంకితభావం కారణంగా ఫాల్గుణ మాసంలో చీకటి పక్షం యొక్క పద్నాలుగో రోజున శివుడి మరియు పార్వతీదేవి యొక్క వివాహం జరిగింది. మహాశివరాత్రికి ఆపాదించబడిన అపారమైన ప్రాముఖ్యత మరియు శుభానికి ఇదే కారణం. గరుడ పురాణం ఈరోజు ప్రాముఖ్యతను నొక్కి చెప్పే భిన్నమైన కథనాన్ని అందిస్తుంది. ఈ పురాణం ప్రకారం ఒక వేటగాడు ఒకసారి తన నమ్మకమైన కుక్కతో వేట యాత్ర కోసం అడవిలోకి వెళ్ళాడు. కానీ ఖాళీ చేతులతో తిరిగి వచ్చాడు. అలసిపోయి ఆకలితో ఉన్న అతను ఒక చెరువు దగ్గర విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ బిల్వ చెట్టు కింద ఒక శివలింగాన్ని గమనించాడు. విశ్రాంతి కోసం అతను చెట్టు నుండి కొన్ని ఆకులు తెంపాడు మరియు అనుకోకుండా వాటిలో కొన్ని శివలింగంపై పడ్డాయి. తన పాదాలను శుభ్రపరచుకోవడానికి అతను చెరువు నుండి నీటిని చల్లుకున్నాడు. అనుకోకుండా కొన్ని శివలింగంపై చల్లాడు. ఈ పనులు చేస్తుండగా అతని బాణాలలో ఒకటి అతని పట్టు నుండి జారిపోయి శివలింగం ముందు నమస్కరించవలసి వచ్చింది. అనుకోకుండా శివరాత్రి రోజున అతను శివపూజ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేశాడు. అతని మరణం తర్వాత యముడి దూతలు అతని ఆత్మను తీసుకోవడానికి వచ్చినప్పుడు శివుని పరిహా పరివారం నుండి దేవతలు అతన్ని రక్షించడానికి వచ్చారు.
తమిళనాడు రాష్ట్రంలో ఈ రోజును అన్నామలై ఆలయంలో జరుపుకుంటారు. శివుని భక్తులు కొండపై ఉన్న శివుని ఆలయం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల చెప్పులు లేకుండా నడక, గిరివలం లేదా గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. మండి పట్టణంలో మండి ఉత్సవం జరుగుతుంది. దీనికి భారతదేశం నలుమూలల నుండి భక్తులు తరలివస్తారు. ఈ రోజున దాదాపు రెండు వందల మంది హిందూ దేవుళ్ళు మరియు దేవతలు మండిలో సమావేశమవుతారని నమ్ముతారు. పశ్చిమ బెంగాల్లో పెళ్లి కాని మహిళలు ఆదర్శవంతమైన భర్తను కోరుకునే ప్రార్థనలు చేయడానికి పవిత్ర స్థలం తారకేశ్వర్కు వెళతారు. మహిళా భక్తులు శివలింగాన్ని పాలతో స్నానం చేసి తమ కుమారులు మరియు భర్తల శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేస్తారు. హిందూ పురాణాల ప్రకారం శివుని భార్య పార్వతీదేవి ఈ రోజున తన భర్తకు హాని కలిగించే ఏదైనా చెడును దూరం చేయాలని ప్రార్థనలు చేస్తుంది. అప్పటి నుండి మహాశివరాత్రిని మహిళలకు పవిత్రమైన రోజుగా భావిస్తారు. తెల్లవారుజామున భక్తులు గంగానదిలో లేదా పవిత్రంగా భావించే ఏదైనా ఇతర జలాలలో స్నానం చేస్తారు. సూర్యుడు, శివుడు మరియు విష్ణువులను పూజించడం వంటి శుద్ధి కర్మను ఆచరిస్తారు. స్నానం చేసిన తర్వాత భక్తులు శుభ్రమైన బట్టలు ధరించి శివలింగంపై నీరు పోయడానికి ఆలయానికి నీటి కుండలను తీసుకువెళతారు. భక్తులు లింగాన్ని పూలమాలలు, పూలతో అలంకరిస్తారు. పండ్లు, ధూపం, కర్రలు కూడా సమర్పిస్తారు. శివుడికి ఈ సంజ్ఞలన్నీ ప్రపంచాన్ని చెడు నుండి రక్షించడానికి మరియు మానవాళి శ్రేయస్సు కోసం చేయబడతాయి. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి పూజలో వాడే బిల్వ ఆకులు ఆత్మ యొక్క శుద్ధీకరణను సూచిస్తాయి. దీర్ఘాయుష్షును మరియు కోరికలు నెరవేరడానికి శివుడికి బియ్యం మరియు పండ్లు సమర్పిస్తారు. సంపదను పొందడానికి శివుడి ముందు ధూపం, కర్రలను వెలిగిస్తారు. సంతృప్తిని సూచిస్తాయి తమలపాకులు. ఈ ఐదు వస్తువులు పండుగలో ఒక అనివార్యమైన భాగం. మహాశివరాత్రి నాడు ప్రజలు శివుడు మరియు పార్వతీదేవిని పూజిస్తారు. మహాశివరాత్రి ఒక ఐచ్ఛిక సెలవు దినం. భక్తులు శివాలయాలను సందర్శిస్తారు మరియు రాత్రంతా మేల్కొని భజనలు పాడుతూ అభిషేకాలు చేస్తారు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.